హాయ్, హలో, నమస్తే, welcome to Navata T V. ఇక్కడ ఈరోజు ఈనాడు పేపర్ చూసుకుంటే హిడ్మా ఎన్కౌంటర్, ఆంధ్రప్రదేశ్లోని మారేడుమిల్లి అడవుల్లో హతమైన మాస్ట్ మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్, ఆయన భార్య మడకం రాజే, మరో నలుగురు కూడా. పోలీస్ కూంబింగ్ నిర్వహిస్తుండగా తారసపడటంతో ఎదురు కాల్పులు. ఘటనా స్థలం నుంచి పారిపోయిన మరో పంతొమ్మిది మంది మావోయిస్టులు, వారి కోసం ముమ్మరంగా గాలిస్తున్న భద్రతా బలగాలు. మృతులంతా చత్తీస్గడ్ వాసులే. అక్కడ నిర్బంధం పెరగడంతో ఏపీ వైపు రాక వారి కదలికపై నిఘా పెట్టిన ఏపీ పోలీసులు. హిడ్మా ఎన్కౌంటర్లో హిడ్మాను ఎన్కౌంటర్ చేసేశారు. ప్రత్యేక శ్రద్ధతోనే పట్టణ ప్రగతి. సీఎంలు మారిన రాష్ట్ర అభివృద్ధి విధానంలో ఎలాంటి మార్పులు లేవు. అందుకే తెలంగాణ పెట్టుబడిదారులకు స్వర్గధామం. మాక్ న్యూయార్క్, టోక్యోలతోనే పోటీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన నైరుతి రాష్ట్రాల పట్టణాభివృద్ధి మంత్రుల ప్రాంతీయ సమావేశ జ్యోతి వెలిగిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్. చిత్రంలో మంత్రి నారాయణ. కోటి మంది మహిళలకు ఇందిరమ్మ చీరలు హైదరాబాద్లో నేడు లాంఛనంగా ప్రారంభించనున్న సీఎం. అనంతరం లబ్ధిదారులతో వీడియో కాన్ఫరెన్స్. గురువారం నుంచి జిల్లాలో పంపిణీ. అంచనాలకు అందనంత భారం. కల్వకుర్తి పనుల్లో జాప్యంతో ఖజానాపై రూపాయలు వేల కోట్ల భారం. ఒక్క ప్యాకేజీలోనే నాలుగు వందల అరవై ఐదు కోట్ల అదన అదనం నాలుగు వందల అరవై ఐదు కోట్లు అదనం. అంటే కల్వకుర్తిలో ఒక్క ప్యాకేజీతోనే నాలుగు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు అదనంగా వస్తుంది. పత్తి రైతులకు చూసుకుంటే ఇక్కడ మనకు చాలా అధ్వానంగా ఉంది వాళ్ళ పరిస్థితి. ఎందుకంటే పత్తి రైతులకు క్వింటాకు పద్నాలుగు పద్నాలుగు వందల రూపాయలు నష్టం జరుగుతుంది. క్వింటాకు పద్నాలుగు వందల రూపాయలు నష్టం కేటీఆర్ ఆరోపణ. ఆదిబ ఆదిలాబాద్ భైంసాలలో మార్కెట్ యార్డుల పరిశీలనలో కే కేటీఆర్ పరిశీలించాడు అన్నమాట.
ఇక్కడ తొమ్మిది పాయింట్ రెండు కిలోల బంగారంతో సత్యసాయి విగ్రహం వైభవంగా బాబా శత జయోత్సవాలు ప్రారంభం. నేడు పాల్గొననున్న ప్రధానమంత్రి. శ్రీ సత్యసాయి జిల్లాలోని అంతర్జాతీయ ఆధ్యాత్మిక పట్టణం పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో సత్యసాయి బాబా శత జయోత్సవాలను మంగళవారం అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. వేద మంత్ర మంత్రోచ్చారణలతో వేలాది మంది భక్తుల సాయి సాయినామ స్మరణల నడుమ వెండి వెండి రథోత్సవం నేత్రపరంగా సాగింది. తొమ్మిది పాయింట్ రెండు కిలోల బంగారంతో సిద్ధం వెండి రథంలో కొలువైన సత్యసాయి బాబా బంగారు విగ్రహం. ఇది ఈనాడు పేపరు. ఈనాడు పేపర్లోని ముఖ్య అంశాలు. అక్రమాస్తుల కేసులో రేపు సిబిఐ కోర్టుకు జగన్. ఇప్పుడు ఆంధ్రజ్యోతి చూసుకుందాం. ఆంధ్రజ్యోతి చూసుకున్నట్టయితే ఇందులో కూడా మనకు మొత్తము హిడ్మా ఎన్కౌంటరే ఉంది. ముగిసిన మోస్ట్ వాంటెడ్ నేత శతకం, మోస్ట్ వాంటెడ్ నేత శకం. ఇక్కడ తన భార్య వాళ్ళ భార్యను హిడ్మా వాళ్ళ భార్యను భార్య ఫోటో కూడా ఉంది మనకు ఆంధ్రజ్యోతిలో. హిడ్మా భార్య రాజే ఎన్కౌంటర్లో మన మరణించిన ఫోటోలు ఇవన్నీ మనకు పోస్ట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ కవిత తన తండ్రిని తప్పుపడుతూ మాట్లాడే విధానము, తుమ్మలను వదులుకోవడం కేసీఆర్ తప్పే అని కవిత వ్యాఖ్యానిస్తుంది. అంటే తుమ్మలను వదులుకోవడం వల్లనే కేసీఆర్ తప్పే అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఆ ప్రభావం వల్లే రాష్ట్రంలో బీఆర్ఎస్ ఓటమి పా ఓటమి అంటే తుమ్మలను వదులుకోవడం వల్లనే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతుంది అని చెప్పేసి కవిత చెప్తుంది. పార్టీ పెడితే వజ్రాయుధం లాంటి పార్టీ పెడతా అని చెప్పేసి కూడా చెప్తుంది. అంటే ఆమె సొంత పార్టీ పెట్టే ఆలోచనలో ఉన్నట్టుగా మనకు అర్థమైపోతుంది. దీంట్లో వజ్రాయుధం లాంటి పార్టీ పెడతానని చెప్పేసి కవిత చెప్తుంది. యువత మహిళలకు అవకాశం ఇస్తా అంటే యువతకు మహిళలకు ఎక్కువ శాతం అవకాశం ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా చెప్తుంది. ఆడబిడ్డల ఆత్మాభిమానం దెబ్బతీయడం వల్లే తిరుగుబాట్లు, అంటే ఆడబిడ్డల ఆత్మాభిమానం దెబ్బతీయడం వల్లే తిరుగుబాటు జరిగింది. కేసీఆర్ కానీ వీళ్ళ వీళ్ళ బీఆర్ఎస్ పార్టీ వల్ల ఆడబిడ్డలు ఆత్మాభిమానం దెబ్బతీయడం జరిగింది అని చెప్పేసి వాళ్ళు తిరుగుబాటు చేశారు అన్నట్టుగా చెప్తుంది. ఖమ్మంలో మీడియాతో మాట్లాడిన కవిత ఈ విధంగా మాట్లాడుతుంది అనమాట.
మెట్రోలో భాగస్వామిగా కేంద్రం రెండో దశ విస్తరణపై వచ్చే ఏడాది వచ్చే ఏడాది మార్చి కల్లా నిర్ణయం. మూసీ పునరుజ్జీవనంలో తొలి విడత తొమ్మిది కిలోమీటర్ల పనులు, కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్. ఇప్పుడు హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత యాభై మంది నక్సల్స్ను అరెస్ట్ చేశారంట. ఒకే రోజులో ఏపీలోని ఐదు జిల్లాల్లో అదుపులోకి బెజవాడ సమీపాన ముప్పై రెండు మంది, ఏలూరు, కొప్పవరం, అమలాపురంలో పద్దెనిమిది మంది, న్యూ ఆటోనగర్లో తలదాచుకున్న నక్సల్స్ ఎనిమిది గంటల పాటు ఆపరేషన్ అరెస్టు. వీరంతా హిడ్మా అగ్రనేత దేవ్జీ రక్షణ సిబ్బందే. ఏపీ దాడులకు నక్సల్స్ ప్రణాళిక. ఇది ఎక్కడ చూసుకున్నా ఈరోజు మనకు హిడ్మా ఎన్కౌంటర్ గురించే ఉంది. తర్వాత నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణలో ఇక్కడ ఆదిలాబాద్ మార్కెట్ యార్డ్ మార్కెట్ యార్డులో పత్తి ధాన్యం కొనుగోలు లేక అవస్థలు పడుతున్న రైతులను ఉద్దేశించి మాట్లాడుతున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. చిత్రంలో బీఆర్ఎస్ నేతలు, రైతు ప్రతినిధులు వీరందరూ కలిసి ఆదిలాబాద్ మార్కెట్ యార్డ్లో రైతుల గురించి మాట్లాడుతున్నారు అనమాట. అన్నదాత నుంచి కొన్నది కొంతే, నత్తనడక సాగుతున్న ధాన్యం కొనుగోలు. ఎనభై లక్షల టన్నుల లక్ష్యం పెట్టుకున్న సర్కార్ ఇప్పటి వరకు కొన్న వడ్లు పదిహేను లక్షల టన్నులే. రైతులకు రూపాయలు రెండు వేల కోట్లకు పైగా పెండింగ్. అంటే నత్తనడకన సాగుతున్న ధాన్యం కొనుగోలు, మెల్లగా ధాన్యం కొనుగోలు జరుగుతుందన్నమాట. ధాన్యం కొనుక్కోవట్లేదు అని చెప్పేసి అని అంటున్నారు. ఎనభై లక్షల టన్నులు లక్ష్యం పెట్టుకున్న సర్కారు ఇప్పటికీ పదిహేను లక్షల టన్నులు మాత్రమే కొనుక్కుంది అని చెప్పేసి అంటున్నారు. రైతులకు రెండు వేల కోట్లకు పైగా ఇవ్వాల్సిన డబ్బులు పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి కూడా కేటీఆర్ విమర్శిస్తున్నారు దీన్ని. క్షేత్రస్థాయిలో కొనుగోళ్లపై ప్రభుత్వ తీవ్ర నిర్లక్ష్యం. మార్కెట్ బాట రైతులకు బాసట. ఎకరానికి పదమూడు క్వింటాళ్ల పత్తి కొనాల్సిందే. అంటే ఎకరాకు పదమూడు క్వింటాళ్ల పత్తి కొనాల్సిందే అని చెప్పేసి కేటీఆర్ డిమాండ్ చేస్తున్నాడు అనమాట.
గవర్నమెంట్ని. కేసీఆర్ ఉంటే ఇంత కష్టం ఉండేనా అని చెప్పేసి అడుగుతున్నాడు. తేమ ఉన్న రంగు మారిన మద్దతు ధరతో కొనాల్సిందే. గోసపడుతున్న కపాస్ కిసాన్ యాప్ను ఎత్తివేయాలి. వర్షాలతో దెబ్బతిన్న ప్రతి ఎకరానికి ఇరవై వేలు చెల్లించాలి. విదేశాల నుంచి పత్తి దిగుమతి బీజేపీ సర్కార్ కుతంత్రం. కాంగ్రెస్కు రాజకీయమే తప్ప రైతు ఫికర్ రైతు ఫికర్ పట్టింపు పట్టింపు లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెడలు వంచేదాకా పోరు అని కేటీఆర్ వ్యాఖ్యానిస్తున్నారు. మార్కెట్ బాటలో బీఆర్ఎస్ రైతుల రైతులకు నేతల పరామర్శ. మార్కెట్లో రైతులకు బీఆర్ఎస్ పరామర్శించిన కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఎంతోమంది రైతులు ఇక్కడ పత్తి నష్టం వల్ల, ధాన్యం నష్టం వల్ల మనకు ఇంతమంది రైతులు ఎంతో చాలా నష్టపోయారు. క్వింటాల్కు పద్నాలుగు వందల రూపాయల చొప్పున నష్టం వచ్చిందంటే అక్కడ రైతుల పరిస్థితి మనం అర్థం చేసుకోవచ్చు దీంట్లోనే. ఇక్కడ హైడ్రాపై హైకోర్టు మండిపాటు. హైడ్రా హైడ్రాపై హైకోర్టు మండిపాటు అంటే హైడ్రా మారవా? ఎన్నిసార్లు మందలించినా తీరు మారదా? తెల్లవారుజామునే కూల్చివేతలు ఎందుకు? అంతర్గత రోడ్లపై మీ జోక్యం ఏమిటి? హైడ్రాపై మరోసారి హైకోర్టు మండిపాటు. అంటే ఎన్నిసార్లు చెప్పినా కూడా హైడ్రా మారదా అని చెప్పేసి హైకోర్టు హైడ్రాను ప్రశ్నిస్తుంది అనమాట. ఎన్నిసార్లు తిట్టినా, ఎన్నిసార్లు చేసినా, ఎన్నిసార్లు వార్నింగ్లు ఇచ్చినా కూడా హైడ్రా మార్పు హైడ్రాలో మార్పు అనేది రావట్లేదు. తెల్లవారుజామునే మీకు కూల్ చేయాల్సిన పరిస్థితి అంత అంత ఈ అవసరం ఏముంది అని చెప్పేసి అడుగుతుంది అనమాట హైకోర్టు. ఇక్కడ బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం చూసుకుంటే పార్టీ కో పార్టీ కోట మెలిక బీసీలకు దోక. పార్టీ కోట మెలిక బీసీలకు దోక. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల హామీకి మరోసారి సర్కారు తూట్లు. పంచాయతీ ఎన్నికల్లో పా ఎన్నికల్లో పార్టీ పరంగా కోట అమలుపై డ్రామా. పార్టీ గుర్తులపై జరగని ఎన్నికలకు పార్టీ కోటా అంటూ buildup Congress buildup. Congress party టికెట్ల కోటాపై క్యాబినెట్లో తీర్మానం ఎందుకు ప్రశ్నిస్తున్న బీసీ సంఘాలు. కాంగ్రెస్ సర్కారు దగాపై ఆగ్రహం.
పార్టీ గుర్తులు లేకుండా ఇప్పుడు మామూలుగా చూసుకుంటే స్థానిక ఎన్నికలకు పార్టీ గుర్తులు ఉండవు. పార్టీ గుర్తు లేకున్నా కూడా దానికోసం క్యాబినెట్లో మీటింగ్ పెట్టడం ఎందుకు, క్యాబినెట్లో తీర్మానం చేయడం ఎందుకు అని చెప్పేసి బీసీ సంఘాలు వీరిని కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తున్నాయి అన్నమాట. ఇది నమస్తే తెలంగాణ. తర్వాత దిశ చూసుకుంటే నేడు పిఎం కిసాన్ నిధులు విడుదల. తమిళనాడులో ఇరవై ఒక విడత ఫండ్స్ రిలీజ్ చేయనున్న ప్రధాని మోడీ ప్రధాని మోడీ తొమ్మిది కోట్ల మంది రైతుల ఖాతాలో జమ కానున్న నగదు. ఈ కేవైసీ పూర్తి చేయని అన్నదాతలకు కష్టమే. అంటే ఈ కేవైసీ ఎవరైతే పూర్తి చేసుకోలేదో వాళ్లకు పడడం పిఎం కిసాన్ నిధులు పడడం కష్టమే అని చెప్పేసి అంటున్నారు. డేటా చోరీ వెరీ డేంజర్. ఇది మన ఐబొమ్మ రవి అనే అతన్ని అరెస్టు చేయడం జరిగింది కదా, జరిగిన విషయం మనకు తెలిసిందే. అయితే ఐబొమ్మ చేతిలో యాభై ఆరు లక్షల మంది వ్యక్తిగత సమాచారం సైబర్ నేరగాళ్లకు అమ్మితే ఇరవై ఒక్క రూపాయలు ఇరవై ఒక్క కోట్ల రూపాయలు అంటున్నారు. సెకండ్ల వ్యవధిలో వాళ్ళందరి ఫోన్లు హ్యాక్ చేసే ఛాన్స్, దడ పుట్టిస్తున్న మేటా డేటా స్టెల్త్ యాప్. దాని తర్వాత దీంట్లో కూడా హిడ్మా ఎన్కౌంటర్ గురించే ఉంది. ఇప్పుడు ఏ న్యూస్ పేపర్ చూసుకున్నా కూడా హిడ్మా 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 ఎన్కౌంటర్ జరిగిన సంఘటన కనిపిస్తుంది. ఇక్కడ ఇద్దరు మంత్రులపై హైకమాండ్ గుస్సా. జూబ్లీహిల్స్ బైపోల్లో వారి పనితీరుపై ఫిర్యాదులు, కేటాయించిన డివిజన్లలో సరిగ్గా పనిచే పనిచేయలేదని రిపోర్టు. అధిష్టానం చేతికి నిఘా వర్గాల నివేదిక, వివరణ ఇవ్వాల్సిన నుంచి సంకేతాలు. ఇప్పటికే ఓ మంత్రి ఢిల్లీకి వెళ్లి వివరణ, తన వాదన వినిపించు వినిపించేందుకు సిద్ధమైన మరో మంత్రి. ఆ ఇద్దరి పదవి గండం తప్పేనా? అంటే ఇప్పుడు మొన్న జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మంత్రులు <clears throat> bypoll ఎన్నికల్లో ఇద్దరు మంత్రులు పని చేయలేదు, సరిగ్గా పని చేయలేదు అని చెప్పేసి చెప్పడంతో ఆల్రెడీ ఒకరు వాళ్ళు ఢిల్లీకి వెళ్ళి వాళ్ళ వివరణ చెప్పేసుకున్నారు. ఇంకొక మంత్రి కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ చూడాలి, మన దేశం మన రాష్ట్రానికి వచ్చేసరికి మరి వాళ్ళ పదవులు ఉంటాయా, మరి మన సీఎం సార్ ఏం చేస్తాడు అనేది మనం చూడాలి.
ప్రధానమంత్రి సీఎంలకు బడేబాయ్. రాష్ట్రాల రాష్ట్రాల అభివృద్ధికి కేంద్రం సహకరించాలి. వికసిత్ భారత్ లక్ష్యాలకు తమ వంతు కృషి చేస్తాం. డిసెంబర్ తొమ్మిదిన ప్రజల ముందుకు విజన్ డాక్యుమెంట్. డెబ్బై శాతం బీసీలకు హైదరాబాద్లోనే. సౌత్ వెస్ట్ పట్టణాభివృద్ధి శాఖల్లో మంత్రుల సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి. మన రేవంత్ రెడ్డి ఫోటోలు దిగనికే ముందుంటాడు. అలాగే ఇక్కడ నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడిన కవిత, వజ్రాయుధం లాంటి పార్టీ పెడతా, ప్రెస్ మీట్ పెట్టి డంకా బజాయించిన డంకా బజాయించి ప్రకటిస్తా. ప్రెస్ మీట్ పెట్టి మరీ డంకా బజాయించి ప్రకటిస్తా అని చెప్పేసి కవిత చెప్తుంది. తుమ్మలను వదులుకోవడంతోనే బీఆర్ఎస్ ఓటమి, బీజేపీ బీఆర్ఎస్ వైఫల్యాల వల్లే ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం. ఇరవై ఏళ్ళు పనిచేసినా నన్ను కుట్ర పన్ని పార్టీకి కుటుంబానికి దూరం చేశారు. అలాంటి వారిని వదిలే ప్రసక్తే లేదు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. అయితే ఇరవై ఏళ్ళు పనిచేసినా నన్ను కుట్ర పన్ని పార్టీకి కూట కుటుంబానికి దూరం చేశారు అని చెప్పేసి తన ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఆమె కొత్త కొత్త పార్టీ పెట్టే అవకాశాలు చాలా మటుకు కనిపిస్తున్నాయి. కొత్త పార్టీ పెడితే డంకా బజాయించి మరీ ప్రకటిస్తా అని చెప్పేసి చెప్తుంది. హైదరాబాద్లో IT దాడులు, పిస్తా హౌస్, షాగౌస్, మెహఫిల్ రెస్టారెంట్ల ఓనర్ల ఇళ్లలో సోదాలు. పదిహేను చోట్ల ముప్పై బృందాలు ఏకకాలంలో తనిఖీలు. దాడుల్లో కీలక పత్రాలు, నగదు స్వాధీనం. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే హైదరాబాద్లో పిస్తా హౌస్, షాగౌస్, మెహఫిల్ రెస్టారెంట్లు అనేటివి చాలా ఫేమస్గా, చాలా ఎక్కువగా మార్కెట్లో ఎక్కువగా నడుస్తున్న రెస్టారెంట్లు. ఆ ఓనర్ల ఇళ్లపై IT సోదాలు జరగడం జరిగింది. ఒకేసారి పదిహేను చోట్ల ముప్పై బృందాలతోటి IT దాడులు జరిగాయి వాళ్ళ దగ్గర. డబుల్ ధమాకా, సర్పంచ్ ఓడితే ఎం ఎంపీటీసీగా పోటీకి ఛాన్స్. ఇప్పటికే పంచాయతీ ఎన్నికలకు సర్కార్ గ్రీన్ సిగ్నల్. గ్రామాల్లో మారిన రాజకీయ సమీకరణలు. రిజర్వేషన్ అనుకూలంగా ఉన్న నేతలకు బంపర్ ఆఫర్. గతంలో అన్ని ఎన్నికలకు ఒకేసారి నిర్వహణతో మళ్లీ పోటీకి నో ఛాన్స్. ఎలక్షన్ నిర్వహణకు రెడీ అంటున్న ఎస్ఈసి.
ఇప్పుడు ఈ నెలలో సర్పంచ్ ఎలక్షన్లు పెట్టాలి, లేదంటే మన గవర్నమెంట్కి ఏవైతే రావాల్సి ఉన్నాయో మూడు వేల కోట్ల రూపాయలు అవి రాకుండా పోతాయి, రా రాకుండా పోవచ్చు. ఎందుకనంటే ఇప్పటికే సంవత్సరంన్నర దాటిపోయింది, అయినా కూడా సర్పంచ్ ఎలక్షన్లు కానీ ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ లోకల్ బాడీ ఎలక్షన్లు ఏవి లేవు. కాబట్టి ఇప్పుడు ఈ నెల ఆఖరులో ఈ నెలలో కంపల్సరీగా ఎలక్షన్లు కోడ్ రావాల్సి ఉంటుంది. నెక్స్ట్ మంత్లో ఎలక్షన్లు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీ లోకల్ బాడీ ఎలక్షన్లు ఈసారి ఈ నెల ఈ నెలలో నోటిఫికేషన్లు విడుదల చేసేసి తర్వాత వచ్చే నెలలో స్టార్టింగ్లో మూడు దశల్లో ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉందన్నమాట. ఐబొమ్మ కేసు రంగంలోకి ఈడీ, నిర్వాహకుల లావాదేవీలపై హైదరాబాద్ సిపికి లేఖ, నిందితుడు మనీ లాండరింగ్కు పాల్పడినట్టు అనుమానం, ఫెమా రూల్స్ ఉల్లంఘన, క్రిప్టో ట్రాన్సాక్షన్ పైన విచారణ ఛాన్స్, ఇమ్మడి రవిని కస్టడీ కస్టడీకి కోరిన సీసీ సిసిఎస్ పోలీసులు. ఆన్లైన్ గేమింగ్ కంపెనీలపై ఈడీ కొరడా, వింజ్ గేమ్ క్రాఫ్ట్ ఆఫీసులపై దాడులు, కంపెనీల ఉన్నతాధికారుల్లో ఇళ్లలోనూ తనిఖీలు, క్రిప్టో మనీ లాండరింగ్పై వ్యవహారంపై ఆరా. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే చాలా మటుకు చాలా రోజుల నుంచి చాలా మంది కూడా వాడుతున్నటువంటి అందరికీ తెలిసినటువంటిది ఒక వెబ్సైటు ఐబొమ్మ. దీంట్లో కొత్త సినిమాలు రాగానే మనకు చూడడము అలాంటివి జరుగుతున్నాయి, అది అందరికీ తెలిసిందే. అయితే ఐబొమ్మను ఒక్కడే ఇమ్మడి రవి అని అతను ఒక్కడే మనకు దాన్ని తీసుకొస్తున్నాడు. అతనిపై కేసు నమోదు చేసి ఆయన్ని జైల్లో పెట్టడం జరిగింది. ఐబొమ్మపై కేసు పెట్టి, అంటే పైరసీ చేస్తున్నాడు, బెట్టింగ్ యాప్స్ చేస్తున్నాడు అని చెప్పేసి ఆయనని కేసు పెట్టి జైల్లో పెట్టడం జరిగిందనమాట. ఇది దిశ. ఆదాబ్ హైదరాబాద్ చూసుకుంటే క్రమంగా తగ్గుతున్న బంగారం ధరలు, రూపాయలు లక్ష ఇరవై ఐదు వేల వద్ద కొనసాగుతున్న తులం రేటు. అంటే కొంచెం కొంచెంగా మెల్లగా బంగారం ధరలు తగ్గుతున్నాయి అంటున్నారు. కానీ బంగారం ధరలు ఎప్పుడు తగ్గుతాయో ఎప్పుడు పెరుగుతాయో ఎవరికి తెలియదు.
సో ఇక్కడ చూసుకుంటే మళ్ళీ కవిత మాట్లాడిన విషయాలే ఉన్నాయి. తుమ్మలను వదులుకోవడమే తప్పు, తప్పే, తుమ్మల తుమ్మలను వదులుకోవడం తప్పే అని చెప్పేసి అంటుంది. అందుకే బీఆర్ఎస్ మూడోసారి మట్టి కురిసింది. తెలంగాణలో ప్రతిపక్షం అన్నింటా ఫెయిలు. ఇప్పుడు ఇప్పుడు ఆ బాధ్యతను జాగృతి పోషిస్తుంది. ఖమ్మంలో మీడియాతో కవిత. అంటే ఈమె ఏం చెప్తుందంటే తుమ్మలను వదులుకోవడం వల్లనే తప్పు జరిగింది, లేకపోతే బీఆర్ఎస్ తుమ్మల ఒక్కడున్నా కూడా బీఆర్ఎస్ పార్టీని నడిపిస్తుంటే, కేసీఆర్ లేకున్నా, కేటీఆర్ లేకున్నా, హరీష్ రావు లేకున్నా, వీళ్ళు ఎవ్వరు లేకున్నా సరే తుమ్మల ఒక్కడు ఉంటే నడిపిస్తుండే అని చెప్పే అనేటువంటి ఉద్దేశంతో మాట్లాడినట్టుగా అనిపిస్తుంది మనకి ఇక్కడ. అంటే తుమ్మలను వదులుకోవడం వల్లనే బీరో బీఆర్ఎస్ పార్టీ మూడోసారి కూడా మట్టి కూర్చింది అని చెప్పేసి అని అంటున్నది అనమాట. అంటే తుమ్మల ఓడిపోవడం వల్లనే మా ఫస్ట్ సారి, సెకండ్ సారి, మళ్ళీ ఇప్పుడు బైపోల్ మొన్న జూబ్లీ హిల్స్ బైపోల్లో మూడోసారి ఓడిపోవడము జరిగింది అని చెప్పేసి అని అంటున్నది. తెలంగాణలో ప్రతిపక్షం పార్టీ అయిన ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ అన్నిట్లోనూ ఫెయిల్ అయింది అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇప్పుడు ఆ బాధ్యతలు జాగృతి పోషిస్తుంది అని చెప్తుంది. అంటే ఇప్పుడు ఆ జాగ్రత్తలు, ఇప్పుడు ఆ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ప్రతిపక్ష పార్టీగా ఉన్న బీఆర్ఎస్ పార్టీకి ఏవైతే ఉన్నాయో ఆ బాధ్యతలన్నీ కూడా జాగృతి పోషిస్తుంది. అంటే జాగృతి అంటే ఇంకొకరు ఈమె ఈమెనే ఉన్నది. ఇప్పుడు ఈమె జాగృతి ఎందుకో మరి అదే తెలుస్తలేదు. ఇప్పుడు జాగృతి ఈమె ఈమె పోషిస్తుందంట. ఇప్పుడు ఆ పాత్రలన్నిటిని, ఆ బాధ్యతలన్నీ ఆమె స్వీకరిస్తుందంట. త్వరలో భద్రాద్రి కొత్తగూడెం రానున్న C M Manmohan Singh earth science ప్రారంభోత్సవానికి రండి, సీఎంకు మంత్రి తుమ్మల ఆహ్వానం. డిసెంబర్ మొదటి వారంలో పర్యటన ఖరారు. పకడ్బందీ ఏర్పాట్లకు మంత్రి తుమ్మల ఆదేశాలు. త్వరలో భద్రాద్రి గూడ భద్రాద్రి కొత్తగూడెంకు C M Manmohan Singh earth science ప్రారంభోత్సవం జరిగే దానికి ఇనాగ్రేషన్కు పిలుస్తున్నటువంటి తుమ్మల అన్నమాట. ఇక్కడ ఒక వృద్ధురాలు చూసుకుంటే, కొడుక బతకనివ్వు, నా కొడుకు నన్ను చంపుదామని చూస్తున్నాడు, అయ్యా ఎస్పీ, కలెక్టర్ కలెక్టర్ సార్ న్యాయ న్యాయం చేయండి అంటూ ఓ వృద్ధురాలు ఆవేదన. దీనికోసం పూర్తిగా చూసుకున్నట్టయితే తన చిన్న కొడుకు తన చిన్న కొడుకు, కోడలు, కోడలి అన్నయ్య, అతని బౌన్సర్లు తనను చంపుదామని చంపుదాం అనుకుంటున్నారని, తనకు ప్రాణహాని ఉందని, తన ప్రాణాలను కాపాడాలని ఓ వృద్ధ వృద్ధ తల్లి ప్రభుత్వాన్ని కోరుతూ మంగళవారం పాల్వంచ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో కన్నీటి పర్యంతమైంది. బాధితురాలైన ఎండి ముంతాజ్ బేగం కథనం ప్రకారం పాల్వంచ మండలం బసవతారక కాలనీలో ఎండి ముంతాజ్ బేగం తన భర్త ఎండి ఫజా ఫయాజుద్దీన్ ఫయాజుద్దీన్ ఖాన్ చే నిర్మించబడిన ఇంట్లో ఒంటరిగా నివాసం ఉంటున్నారని, తనకు బీపీ, షుగర్ వంటి అనేక అనారోగ్య సమస్యలతో సతమతున్న సతమతమవుతున్నానని తెలిపారు. తనకు నలుగురు కుమారులు, ఒక కుమార్తె ఉన్నట్లుగా, వారందరూ వేర్వేరు ప్రాంతాల్లో నివాసాలు ఉంటున్నారని, తన భర్త బ్రతికుండగానే తమ ఇంటిని తన అనంతరం తాను ఉండే విధంగా ఆమె అనంతరం పిల్లలందరూ సమానంగా పంచుకోవాలని రిజిస్టర్ వీలునామా చేయించినట్లు తెలిపారు. తన భర్త గత సంవత్సరానికి మృతి చెందారని, తన ఇంటి పైభాగం చిన్న కుమారుడు ఎండి రహమత్ ఖాన్ గతంలో ఉండేవాడని, గత రెండు సంవత్సరాల క్రితం ఇంటి నుండి బయటకు వెళ్ళి వేరుగా ఉన్నట్లుగా తెలిపి తెలిపింది. సో తన కొడుకు తల్ల కన్న తల్లినే కొడుకు చంపుదామని చూస్తున్నాడని ఆమె గవర్నమెంట్ను కోరడం జరిగిందన్నమాట, పోలీసులను. తర్వాత స్వేచ్ఛ చూసుకుంటే టీటీడీ కీలక నిర్ణయం, వైకుంఠ ద్వార దర్శనాలలో సామాన్యులకు ప్రాధాన్యత. మొదటి మూడు రోజుల వరకు ఆన్లైన్లో ఈడిప్ ద్వారా టోకెన్లు, చివరి ఏడు రోజుల్లో వైకుంఠం రెండు ద్వార రెండు ద్వార దర్శనాలు. T T D chairman B R B R Naidu. రగులుతున్న బంగ్లాదేశ్, హసీనాకు మరణశిక్ష విధించడంతో రోడ్డెక్కిన మద్దతుదారులు. మరోసారి దేశంలో ఉద్రిక్తత పరిస్థితులు. అల్లర్లతో ఇద్దరు మృతి, పలువురు గాయాలు. మాజీ మం మాజీ ప్రధాని ప్రకటనలపై మీడియాకు ఆంక్షలు. దీంట్లో కూడా మారేడుమిల్లి హిడ్మా హత్య అంతం. దేంట్లో చూసుకున్న ప్రతి పేపర్లో హిడ్మా హిడ్మా హిడ్మా. మరోసారి ఫిరాయింపు ఎమ్మెల్యేల విచారణ, నోటీసులు పంపించిన స్పీకర్. పంతొమ్మిదిన ఎమ్మెల్యేలు తెల్లం సంజయ్, ఇరవైన పోచారం, అరికెపూడి సుప్రీం తీర్పులో సుప్రీం తీర్పు నేపథ్యంలో విచారణ.
ఇప్పుడు ఐబొమ్మ కేసులో ఈడీ ఎంట్రీ. వివరాలు కోరుతూ హైదరాబాద్ సిపి సజ్జనార్కు లేఖ. ఈ ఈసీఐఆర్ నమోదు చేయనున్న ఈడీ అధికారులు. రవిని కస్టడీకి ఇవ్వాలని నాంపల్లి కోర్టులో పోలీసులు పిటిషన్. ఐబొమ్మతో పాటు మరికొన్ని వెబ్సైట్లను నడుపుతున్న నడుపుతున్నట్లు సమాచారం. నగదు లావాదేవీలో మనీ లాండరింగ్ పాల్పడినట్లు నిర్ధారణ. పైరసీ రాకెట్లో ఇంకా ఎవరెవరు ఉన్నారనే దానిపై ఆరా. సో ఇది ఇవాల్టి న్యూస్. ఇది ఇవాల్టి న్యూస్. ఇది ఇది ఐబొమ్మ విచారణలో మెయిన్గా మనకు చూసుకున్నట్టయితే ఈరోజు న్యూస్లో మనకు ఏ పేపర్లో చూసినా కూడా హిడ్మా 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 ఎన్కౌంటర్ గురించి, ఆ తర్వాత ఐబొమ్మ రవి గురించి మెయిన్గా ఈరోజు టాపిక్ ఉంది. ఇంకోటి కొత్త టాపిక్ ఏంటంటే మన కల్వకుంట్ల కవిత, ఆమె కొత్త పార్టీ పెట్టే అవకాశం ఉందంట. యువతకు మహిళలకు ఎక్కువ అవకాశాలు ఇచ్చే అవకాశం ఉందంట. సో ఇది ఈరోజు వార్తలు. మళ్ళీ రేపటి వార్తల్లో మళ్ళీ కలుద్దాం.